Hi hi welcome back to our channel. ఎలా ఉన్నారు? మేమైతే చాలా చాలా బాగున్నాం ఫ్రెండ్స్. అండ్ ఇక్కడ వచ్చేసి ఏంటంటే ఈ రెండు మూడు రోజుల నుంచి మా వినాయకుడికి అయితే కొబ్బరికాయలు అయితే కొడుతున్నాం కదా, అవి తినలే తినట్లేమన్నమాట, అన్నీ అట్లే ఉంటున్నాయి. ఇంకా అట్లనే చూడండి కిచెన్ కూడా ఎట్లా ఉంది అని అంటే అట్లా ఉంది. పొద్దున ఈరోజు అయితే పొద్దు పొద్దున్నే లేచి పొద్దున దీపం పెట్టిన. పొద్దున దీపం పెట్టేటప్పుడు అయితే అసలుకి వ్లాగ్ కూడా తీయలేకపోయినా అనమాట వీడియో, ఎందుకంటే ఫుల్ బిజీ ఉండే. అట్లనే నైట్ అయితే నేను ఇక్కడ వచ్చేసి మొత్తము మన దోసపిండి అయితే నానబెట్టిన, అందులోకి అటుకులు అయితే లేవు. ఇంకా అన్నం గ్రైండర్లో వేస్తే మెత్తగా అవ్వట్లేదు అనమాట. మొత్తం అన్నం అన్నం లాగానే ఉండి దోశలు వేసేటప్పుడు అసలు పిండి కూడా సరిగ్గా వస్తలేదని ఓన్లీ పప్పు బియ్యం మాత్రమే గ్రైండర్లో వేసిన అన్నమాట. సో గ్రైండర్లో వేసి నేను ఏదైతే రైస్ ఉందో కొంచెము మిక్సీలో వేసుకొని అది మొత్తం పేస్ట్ అయిన తర్వాత ఇందులోకి వేసేసుకున్నా. ఇక్కడ చూడండి పొద్దు పొద్దున్నే రుబ్బుతున్నాను, ఎందుకంటే ఈవినింగ్ టైంలో రుబ్బుదామంటే పిల్లలు ఉంటున్నారు, బాగా సతాయిస్తారు అనమాట. సో ఎందుకు వచ్చిన రిస్క్ అన్నట్టయితే ఇంకా నైట్ నానబెట్టుకొని పొద్దున్న గ్రైండ్ చేసుకొని పొద్దున్న నుంచి సాయంత్రం వరకు బయట పెట్టుకొని నైట్ ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటున్నా పిండిని అయితే. ఇంక ఈ పని అయితే బెటర్ అనుకున్నాను, ఎందుకంటే పొద్దున్న నేను ఉంటే ఒక్కదాన్నే ఉంటా కాబట్టి తొందర తొందరగా అయిపోతుంది. సో పిల్లలు ఉన్నారనుకో వాళ్ళని చూస్తూ గ్రైండ్ చేయాలి, మళ్ళీ మా కన్నమ్మ ఎప్పుడొచ్చి బటన్ ఆపేస్తుందో తెలియదు, అక్కడ ఇక్కడ ఏలు పెడతా ఉంటుంది అనమాట. ఇక ఎందుకు వచ్చిన రిస్క్ అన్నట్టు అయితే ఎక్కువ పొద్దున్నే గ్రైండ్ చేసుకోవడానికి అయితే ట్రై చేస్తున్నా. ఇంక ఇదైతే పొద్దు పొద్దున్నే అది చేసిన. ఇంకా రైస్ ఇందాక అన్నం అని చెప్పిన కదా, ఇక మొత్తం గ్రైండ్ చేసేసి అంతా ఇంట్లో వేసేసిన అనమాట. లేకపోతే ఏంటంటే బియ్యం బియ్యం అది అన్నం అన్నం ఉండి దోశ కూడా సరిగ్గా రావట్లేదు. అటుకులు వేస్తే బాగుంటుంది, కానీ అటుకుల కన్నా అన్నం వేస్తేనే దోశలు బాగా వస్తాయి, అందుకే ఎక్కువ అన్నమే. ఎప్పుడన్నా కొంచెం ఎక్స్ట్రా రైస్ లేకపోతే మాత్రమే అటుకులు యూజ్ చేస్తా, లేదు అంటే ఇట్లా కొంచెం గ్రైండర్లో కింద కొంచెం రైస్ వేసుకొని ఇట్లా ఇట్లా దాన్ని మంచిగా పేస్ట్ చేసి చేస్తే ఇంకా సూపర్ అవుతాయి అనమాట. ఇంకా ఎక్కడనైతే గ్రైండ్ చేసుకుందాము. నిజంగా ఇది ఒక పెద్ద పని ఫ్రెండ్స్, పొద్దున్న లేచి ఇంట్లో పని అంతా చేసేసరికి అయితే చాలా చాలా అయిపోతుంది. ఇది గ్రైండ్ చేయడం ఏందో కానీ ఇక్కడ చూడండి పొద్దున్న తిన్న గిన్నెలు అవన్నీ అట్లనే ఉన్నాయి. ఇవన్నీ ఓన్లీ పొద్దున్నవే, మీకు ఆల్రెడీ తెలుసు కదా నేను నైట్ ఎక్స్ట్రా గిన్నెలు అయితే అస్సలకి పెట్టాను నా ప్రాణం పోయినా, ఎందుకంటే వీలైనంత వరకు క్లీన్ చేయడానికే ప్రయత్నిస్తా కానీ ఎక్స్ గిన్నెలు అయితే పెట్టను. ఇంకా నేను ఫస్ట్ పొద్దు ఈరోజు అయితే పొద్దున లేచి డైరెక్ట్ ఫస్ట్ ఇల్లు ఉడిచి తుడిచేసుకొని స్నానం చేసుకొని దీపం పెట్టేసిన తర్వాతనే నేను ఇక్కడ వచ్చేసి అయితే తర్వాత నా పని స్టార్ట్ చేసుకున్నాను అనమాట. ఇంకా పొద్దున పిల్లలకి టిఫిన్ అవన్నీ చేసి మళ్ళీ వాళ్ళకి బాక్సులు కట్టి మా ఆయనకి టిఫిన్ పెట్టేసరికి అన్ని గిన్నెలు అయినాయి. ఇంకా ఇంక ఇక్కడ కొన్ని రైస్ కూడా కడిగేసిన అనమాట. మళ్ళీ పిల్లలు స్కూల్ నుంచి వచ్చేటప్పటికి ఉండాలి కదా అని. ఎందుకంటే మళ్ళీ వాళ్ళకి కంపల్సరీ రైస్ కావాలి. కొంచెం మంచిగా మనము ఏమంటారు కొంచెం బియ్యం నాననిస్తే మంచిగా అవుతుంది. ఇక్కడ మెత్తగా అయితే అయిపోయింది ఇంకా పిండి. సో ఇంకా పిండిని అయితే ఎత్తు ఎత్తుకుంటున్నా. ఇది ఒక గిన్నె కనబడుతుంది కదా, ఈ గిన్నెనైతే ఓన్లీ నేను దోశ బ్యాటర్ కోసం మాత్రమే తెచ్చుకున్నా. ఎక్స్ట్రా కూడా కొంచెం ఉంటే వేరే గిన్నెలను అయితే పెట్టిన. నాకైతే ఈ గ్రైండర్ కడగాలంటే ఒక రకంగా భయం అవుతుంటుంది, కాకపోతే తప్పదు కదా అన్నట్టు అయితే ఇంకా నేను నా వర్క్ అయితే కంప్లీట్ చేసుకుంటా. ఇంకా ప్రతిసారి నేను ఏసారి అయితే గ్రైండర్ యూజ్ చేస్తానో కంపల్సరీ తుడిచేస్తాను అనమాట రెగ్యులర్గా. ఎందుకంటే ఎంత నీట్గా ఉంటే అంత మంచిది అనుకుంటా. అందులో కిచెన్ నాకైతే ఫుల్ నీట్గా ఉండాలి. ఇంకా మిగతా ఏదైనా నేను పట్టించుకోనంత బెడ్రూము, కానీ పైన చెత్త ఏది కనబడొద్దు, లోపల ఎంతున్నా పర్వాలేదు అని అనుకుంటా. బట్ కిచెన్ని మాత్రం అట్లా చేయనమాట. ఎందుకంటే నాకు కిచెన్ అయితే ఫుల్ నీట్గా ఉండాలి. కొంచెం కూడా నీట్ లేకపోతే నేను అస్సలు ఉండలేను. ఎందుకంటే నేనైతే ఎక్కువ టైం స్పెండ్ చేసేది అయితే కిచెన్లోనే కాబట్టి, అంటే కిచెన్ నా హక్కు అని నేను ఫీల్ అవుతాను అనమాట. ఈ కిచెన్ ఈ కిచెన్కి నేనే మహారాణిని కాబట్టి సో ఈ కిచెన్ని మొత్తం నాకు నచ్చినట్టే ఎక్కడెక్కడ అసలు ఇంట్లో సామాన్లు ఎక్కడెక్కడెక్కడ ఉంటాయి అనేది కూడా మా ఆయనకు కూడా తెలియదు. సో నేను నాకు నచ్చినట్టే నీట్గా పెట్టుకొని నాకు నచ్చినట్టే క్లీన్ చేసుకుంటాను. మా ఆయన అయితే ఎంతో అరుస్తాడు, కడిగిందే కడుగుతావు, తోమిందే తోముతావు అని. అట్లయినా పర్వాలేదు, కాకపోతే ఏంటంటే నేను నా ఎక్కువ టైం అయితే నేను కిచెన్ కోసమే స్పెండ్ చేస్తాను. కాకపోతే ఏంటి అని అంటే జిడ్డు అవ్వనివ్వను. ఇప్పుడే కాదు, మార్నింగ్ టిఫిన్ చేసిన వెంటనే ఆ గిన్నెలు కడిగేసి ఫస్ట్, తర్వాత గ్యా మన స్టవ్ పైన అంతా నూనె చిల్లడము అట్లాంటివి జరుగుతాయి కదా, అప్పుడు వెంటనే క్లీన్ చేస్తాను అనమాట. తర్వాత వచ్చేసి ఏంటి అంటే మళ్ళీ ఇది మధ్యాహ్నము లంచ్ ప్రిపేర్ చేసినప్పుడు కూడా అంటే నేను పొద్దున్నే కర్రీస్ కూడా ప్రిపేర్ చేసుకుంటా, రైస్ మాత్రం రైస్ కుక్కర్లో పెట్టుకుంటాం కాబట్టి కిచెన్ పాడవకుండా ఉంటుంది. అట్లనే నైట్ ఒకవేళ కర్రీ వండాల్సి వస్తే మళ్ళీ కంపల్సరీ గిన్నెలన్నీ కడు అదే నైట్ డిన్నర్ అయిన తర్వాత వంట చేసిన తర్వాత గిన్నెలు అవన్నీ కడుక్కున్నాక కంపల్సరీ కిచెన్ని మొత్తం క్లీన్ చేసుకున్నాకనే నేను అప్పుడు ప్రశాంతంగా ఉంటాను అనమాట. పొద్దున్న లేసేసరికి అయితే నాకు కడిగిన అద్దం లాగా కనిపిస్తే ఫటాఫట్ ఫటాఫట్ పని అయితే చేసేస్తా. చూసిర్రు కదా చిటికెలో చేసేసిన పని, అసలు ఎంత టైం పట్టది. కాకపోతే ఏంటంటే మన టైమింగ్ బట్టి. అండ్ ఇక్కడ ఏంటి అంటే రైస్ అయితే అయిపోయింది. ఇది నైట్ కర్రీ అనమాట. నిన్న కర్రీ చేసి మిగిలిపోయింది, అందుకే పొద్దున కూడా ఓన్లీ పిల్లలకు మాత్రం పులిహోర చేసిన. సో లైట్గా పులిహోర చేస్తే పులిహోర మాత్రమే తిన్నారు. బాగా దగ్గుతున్నాను ఏమనుకోకండి, ఫుల్ దగ్గే దగ్గులేసింది నాకు. ఇంక ఇక్కడ వచ్చేసి అయితే అక్కడ అట్లా వేడి వేడి అన్నంలో పెడితే ప్రత్యేకంగా దాన్ని వేడి చేయాల్సిన అవసరమే లేదు, అదే వేడైపోతుంది. ఇంకా ఇక్కడ కిచెన్లో వర్క్ అయిపోయినాక ఇక ఎన్ని బట్టలు అయితే పిండేసిన ఫ్రెండ్స్. ఇంకా ఇంకా వాషింగ్ మిషన్లో జస్ట్ వాష్ చేసుకుంటా, తర్వాత వచ్చేసి అయితే అవి జాడిస్తాను అనమాట. ఇంకా మంచం మీద కూడా కొన్ని బట్టలు ఉంటాయి, అవన్నీ మడత పెట్టేసి ఫేస్ అయితే కడుక్కొని ఇంకా ఫైనల్గా ఇగో ఇలా రెడీ అయిపోయినా. ఎందుకు అనంటే పిల్లలకు ఆల్రెడీ టైం అయిపోతుంది.
నేను స్కూల్కి వెళ్ళాలి అన్న ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ ముందే రెడీ అవుతా. అప్పటికప్పుడు ఆగమాగం అంటే కాలేం కదా. ఇంకా ఏదైతే ఎక్స్ట్రా వంకాయ కూర ఉందో ఇగో దాన్ని అయితే తినేద్దామని ఫిక్స్ అయినా. అసలు మ్యాక్సిమం వేరే ఏదైనా కర్రీస్ ఉంటే మధ్యాహ్నం లంచ్ అయితే చెయ్యను, నాకు అంత ఇష్టం ఉండదు. వంకాయ కర్రీ కాబట్టి కంపల్సరీ సరే ఒక ముద్ద పెట్టేసి ఒక రెండు మూడు ముద్దలు తినేసి వెళ్ళిపోదామని ఫిక్స్ అయినా. ఎందుకంటే వేరే కూరలు ఉంటే అంత ఇష్టం అనిపించవు. ఇంకా ఇక్కడ మొత్తం లంచ్ కంప్లీట్ చేసుకున్నాక స్కూల్కి బయలుదేరేటప్పుడు అయితే రైస్ కుక్కర్లో కంపల్సరీ రైస్ పెట్టి బయలుదేరుతా. నేను ఇట్లా ఎందుకు చేస్తా అంటే నేను స్కూల్ నుంచి రిటర్న్ బ్యాక్ అయ్యేటప్పటికి అవి వేడవుతాయి అన్నమాట. ఇంక ఇక్కడ త్రీ ఫిఫ్టీన్ అవుతుంది కదా, నేను స్కూల్కి వెళ్ళడానికి కంపల్సరీ ఫిఫ్టీన్ మినిట్స్ అయితే టైం పడుతుంది. సో ఇంకా బయలుదేరాలి.
అయితే స్టార్ట్ అయిపోతున్నా, లాక్ కూడా వేసేసి వెళ్ళేటప్పుడైతే కంపల్సరీ పర్సు తీసుకొని వెళ్తా. ఎందుకంటే వచ్చేటప్పుడు ఏమేమి అవసరం ఉంటాయో అవి కొనుక్కోవాలి. మనస్వికి ఏం కొనియలేమనుకో అస్సలకి మాట వినది, ఏం కనబడుతుంది కావాలని ఏడుస్తూ ఉంటుంది. అట్లీస్ట్ ఒక చాక్లెటో బిస్కెటో కొనియాలి కదా అన్నట్టు పర్స్ అయితే పట్టుకెళ్తున్నా. ఇందులో ఏముండవు కానీ చిల్లర. మనస్వి వాళ్ళ స్కూల్కి పోవాలి అని అంటే minimum ten to fifteen minutes అయితే కంపల్సరీ పడుతుంది. నేనైతే చాలా స్పీడ్గా నడవను, మెల్లగా నడుస్తా. సో వే అంతా చూసుకొని ఎక్కడ చెట్లు ఉన్నాయి పూలు ఉన్నాయి అని చూసుకొని చూసుకుంటూ వెళ్తాను అన్నమాట.
ఈ వాకింగ్ కూడా నాకు డైటింగ్లో ఒక భాగం అయితే అనిపిస్తుంది. కొంచెం ఎక్కువ మంచిగా నడవడం వల్ల కొంచెం గ్రీనరీ అదంతా చూసుకుంటా కొంచెం స్లిమ్ కావడానికి కూడా ఛాన్సులు ఉంటాయి కదా. పొద్దున వదిలేసి రావడం, మళ్ళీ సాయంత్రం వెళ్ళి తీసుకురావడం అయితే నాకైతే ఒక మంచి వాకింగ్ లాగానైతే ఉంది. ఇట్లా
ఈ సంచులు బస్తాలు మోసుకొని అయితే స్కూల్ నుంచి అయితే వచ్చేసినాము. ఎంత నీట్గా పెట్టిపోయినా కదా ఇల్లు స్కూల్కి వెళ్ళేటప్పుడు. ఇప్పుడు ఏ రేంజ్లో చేస్తారో చూడరు. ఇంకా ఫస్ట్ అయితే ఆల్రెడీ నీళ్ళు కూడా వేడైపోయినాయి. సో ఇంకా స్నానాలు అయితే చేయించాలి. ఈమెకైతే ఎప్పుడు అమ్మ పర్సులు ఏమున్నాయి ఏం చూడాలి అనేది టెన్షన్ కదా. ఇవి ఎవరు పెట్టిర్రు ఇట్లా?
నాకు నేనే పెట్టా.
ఎవరు పెట్టిర్రు? అమ్మ పర్సులు ఏముంటాయి ఏం తీయాలి అని ఇదే ఉంటుంది. ఎందుకురా తీసినావు? మా ఇంట్లో ఇదే తంతు ఇట్లా కొట్టుకుంటారు. ఈ జ్యూస్ తింటే ఉంది కానీ ఏదో కొట్టి కొట్టి పెడుతుంది అందరినీ. కొరుకుతుంది.
సో ఇంకా మేము వచ్చేసరికి అయితే నీళ్ళు చూడండి ఏ రేంజ్లో వేడైపోయినాయో. ఇట్లా వేడైపోతే ఇవి ఇద్దరికి కరెక్ట్గా సరిపోతాయి అన్నమాట. ఇద్దరికి స్నానాలు అయితే చేయించి ఫస్ట్ ఏంటంటే అన్నం పెడతా. సో కర్రీ అన్నమా చారు అన్నమా అంటే పెరుగన్నమా అంటే పెరుగన్నం చూస్ చేసుకుర్రు. ఇంకా అలాగే ఇక్కడ ఈవినింగ్ వచ్చేసి అయితే రైస్ అయితే ప్రిపేర్ చేసి మన దేవుడి నైవేద్యం కోసము పులిహోరనైతే ప్రిపేర్ చేసిన. అండ్ ఇంకొకటి ఏంటి అంటే ఈరోజు మా వినాయకుడి నిమజ్జనం అనమాట. సో ఇంకా త్రీ డేస్ అయినాయి కదా, ఇది థర్డ్ డే రోజు వ్లాగ్. సో ఇంకా కంపల్ మొత్తం కిచెన్లో వర్క్ అంతా కంప్లీట్ చేసుకున్నాక నేనైతే ఈ శారీ వేసుకొని మా హస్బెండ్ వచ్చే లోపు అయితే ఇలా రెడీ అయిపోయినా. ఇంకా అలాగే వచ్చేసి అయితే ఈవినింగ్ దీపం పెట్టాలి కదా, ఇంకా అప్పటికి మా ఆయన వి విజిట్ అవ్వలేరు ఇంటికి. సో ఆల్రెడీ రెగ్యులర్గా నేను గణేష్ ఉన్నప్పుడు దీపం పెడతాం కాబట్టి ఇంక ఇక్కడ ఈవినింగ్ వచ్చేసి అయితే దీపం అయితే పెడుతున్నా. ఈరోజు మా వినాయకుడిది అయితే నిమజ్జనం, కొంచెం మనసుకైతే బాధ బాధ అనిపిస్తుంది. ఇంకా అలాగే మనస్విని కన్నయ్యనైతే ఇలా రెడీ చేసేసిన కన్నమ్మని. ఇంకా మా ఆయన వచ్చి ఆయన కూడా కొంచెం ఫ్రెష్ అయ్యి కూసురు అనమాట. ఇంకా కన్నమ్మకైతే ఇక్కడ బొట్టు పెడుతుంటే నేను ఇది పెట్టుకుంటా నేను ఇది పెట్టుకుంటా అని పసుపు అంతా రుద్దుకుంటూనే ఉంటుంది. ఎంత చెప్పినా వినదన్నమాట. సరేలే ఇంకా కొంతమందితో వాదించడం వేస్ట్ అన్నట్టు అయితే నేను కూడా వదిలేస్తా. ఇంకా ఫైనల్గానైతే ఒక బాక్స్లోనైతే పెట్టుకున్నా ఫ్రెండ్స్, ఎందుకంటే మనం మరీ ఎక్కువగా పంచం కదా, వినాయకుడి నిమజ్జనం అయిన అయినాక కొంచెం ప్రసాదం పంచుతాం కదా, సో అందుకు. ఇంక ఇక్కడ మా ఆయన వచ్చేసి దీపాలు కొంచెం అంటే అప్పటికి నేను పెట్టి కూడా చాలాసేపు అవుతుంది. అశ్విక్ అయితే ఇలా కవర్ పట్టుకుండు. ఇంకా ఇక్కడ అన్నీ తీసేసి ఇక వినాయకుడిని కూడా తీస్తున్నాడు చూడండి. ఇంకా అసలు నిజంగా ఎంత ముద్దుగా ఉన్నాడో మా వినాయకుడు అయితే. మాకైతే మనసు అయితే బాధ బాధ అనిపిస్తుంది మా వినాయకుడు వెళ్తూ ఉంటే. అంటే అంతే కదా, ఆయన వచ్చిన ఆయన వచ్చినప్పుడు ఫీలింగ్ అయితే అది వేరు ఉంటుంది, మనసుకి అయితే ప్రశాంతత ఉంటుంది. ఇంక ఇక్కడ ఇంట్లోనైతే ఇంకా అశ్విక్ ఎత్తడానికి అయితే ప్రయ ప్రయత్నించడం, నేను ఎత్తుకుంటా నేను ఎత్తుకుంటా అని అన్నాడు.
పట్టుకో.
పట్టుకో రెండు చేతులతో గిన్నె గట్టిగా. దా దా నాన్న అడుగులై.
నడు. కింద చూడకు, పైకి చూడు.
కన్నమ్మ ఇక్కడ చూడాలి. Smile please, smile please. జై గణపతి బప్పా, జై బోలో గణేష్ మహారాజ్ కి జై, జై బోలో గణేష్ మహారాజ్ కి, గణపతి బప్పా మోరియా, మోరియా అనాలి, మోరియా, గణపతి బప్పా మోరియా.
అటు చూడు, అటు చూడు, అటు.
ఇక్కడ చూడు, గణపతి బప్పా మోరియా. గణేష్ మహారాజ్కి చెప్పు ఇట్లా. దా
ఇక్కడే కూర్చో.
మమ్మీ మీద కూర్చుందిరా దా.
సరే ఇటు రాను. పడవమ్మా ఫోటో.
జై బోలో గణేష్ మహారాజ్ కి జై బోలో గణేష్ మహారాజ్ కి జై.
జై చెప్పరా,
మొకరి కనమ్మ కనమ్మ
ఏమైతుంది చెప్పడానికి? గణేశుడు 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 అంటావుగా.
మంచిగా కూర్చున్నా. జై అనాలి కనమ్మ, జై అనాలి. జై బోలో జై బోలో గణేష్ మహారాజ్ కి జై.
జై.
జై బోలో గణేష్ మహారాజ్ కి.
నీకేమవుతుంది?
మా ఇంట్లో గణేషుని అయితే నిమజ్జనం చేసేస్తున్నాం. మా గణేశుడు ఇంకా బయలుదేరుతున్నాడు. అందరూ ఒకసారి చూడండి క్లియర్గా, క్లారిటీగా. అశ్విక్ చూడు కన్నమ్మ.
ఇంకా చెరువు దగ్గరికి వెళ్ళిన తర్వాత మా కన్నమ్మ కన్నయ్యనైతే ఫోర్టీ ఫోర్టీకి వచ్చిర్రు. జరసేపు ఎత్తి అక్కడ వరకు తీసుకెళ్దాం అనుకున్నాం, కానీ అశ్విక్ పాపం ఎత్తుకోలేకపోతుండు. ఇంకా సర్లే అని ఒక్క రెండు నిమిషాలైనా పెడదామంటే అంతలోపే మా కన్నమ్మ బ్యా బ్యార్ మన ఏడ్చి నేను ఎత్తుకుంటా నేను ఎత్తుకుంటా అన్నది. ఇంకా ఆమె కూడా ఇంకా బయటికి వెళ్ళినామంటే ఎత్తుకొని నడుస్తాడు అనుకున్నాం, కానీ అశ్విక్ ఏంటంటే బరువు అవుతున్నట్టుంది, అంటే చెప్పలేకపోతుండు. ఇంకా తర్వాత కన్నమ్మ కూడా కొద్దిసేపు ఎత్తి ఇంకా మా గణనాథుడిని అయితే తీసుకొని వెళ్ళినాం అనమాట. ఇంకా విహారయాత్రకు ఆయన వచ్చిన రోజులు కంప్లీట్ అయినాయి అయితే మేము అనుకున్నాం. మనస్ఫూర్తిగా మా కోరికలన్నీ తీర్చిన మా దేవుడు అయితే ఇంకా అసలు చెప్పొద్దు. నిజంగా కొంచెం బాధ మామూలుగా కాదు, చాలా వేస్తుంది అసలుకి. నిజంగా మనం కష్టపడి కొనుక్కొని పూజలు చేసి అవన్నీ చేసి నిమజ్జనం చేయడం అంటే కొంచెం బాధనే కదా. ఇంకా ఫైనల్గా అయితే ఒక చిన్న క్లిప్ అయితే వినాయకుడితో తీసుకున్నాము. ఇంకా అలాగే తీసుకొని ఇక్కడ చూడండి మా వినాయకుడు అయితే నిమజ్జనం అయిపోతుండు. ఇంకా వాళ్ళు వచ్చిన తర్వాత ఇక్కడ ఏంటి అంటే నిమజ్జనం వేసేటప్పుడు కూడా అమౌంట్ తీసుకుంటారు. కాకపోతే మనం ఇవ్వచ్చులే, ఎందుకని అంటే పాపం వాళ్ళు అక్కడ వరకు వెళ్ళి వేస్తారు కదా. కానీ మన చేతులతో మనం వేస్తే మనకి ఇంకా సాటిస్ఫాక్షన్ ఉంటుంది. కానీ ఈ సిటీ లైఫ్లో మనం అట్లా వేయలేం కదా, ఇంకేం చేద్దాం.
ఫస్ట్ రానా, నడువు ముందుకి. అయిపోయిందా? కొంచెం ఉందా? కొంచెం ఎవరికైనా పెట్టేసాయి. ఏగో వెనకాల వస్తారు చూడు.
ఇంకా నిమజ్జనం అయిపోయిన తర్వాత ఇక మేమైతే ఇలా బూరలు బుడగలు కొనుక్కొని అయితే ఇట్లా ఎంజాయ్ చేసినాం. మరి మీకు కూడా ఈ వీడియో ఎట్లా ఎట్లా అనిపించిందో కింద కామెంట్లను అయితే తెలియజేయండి తప్పకుండా, ఓకేనా? మాకైతే కొంచెం బాధ బాధగానే అనిపించింది మా వినాయకుడు వెళ్ళిండు కాబట్టి, కానీ తప్పదు కదా, మనం కూడా ఆయనను పంపించాలి, మనం కూడా ఇంట్లో పెట్టుకోలేం కదా. ఆయన వచ్చిన సమయం పూర్తయిపోయింది, మళ్ళీ నెక్స్ట్ ఇయర్ వరకు వెయిట్ చేయాలి. ఇంక ఇక్కడ చూడండి మా పిల్లలు అయితే బుర్రలు బుర్ర బుర్ర ఊదుతూనే ఉన్నారనమాట. మనస్వి ఏదైనా సరే ఆమె కొనిచ్చేంత వరకు ఊకోదు, ఆమెకి ఏదైనా కొనిస్తేనే ఆమె సైలెంట్ అయిపోతుంది. ఇంకా ఫైనల్గా ఈ బ్లాగ్ మొత్తం ఇది ఫ్రెండ్స్. మరి మీకు కూడా నచ్చిందని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. మరి నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరి సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు, ఓకేనా? మరొక బ్యూటిఫుల్ వీడియోతో మళ్ళీ మీకు తప్పకుండా మిమ్మల్ని కలుస్తాము. అంతవరకు బై బాయ్ ఫ్రెండ్స్.